ఈరోజే somavaram, అలానే హోలీ కూడా. ఈరోజు హోలీ, అలానే somavaram pournami చంద్రగ్రహణం. కాకపోతే ఈ చంద్రగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. కానీ ఈరోజు చాలా విశేషమైనటువంటి అరుదైన యోగాలతో కలిసి వచ్చింది. అందువల్ల ఈ రోజుకి చాలా శక్తులు ఉంటాయి. కాబట్టి ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఒకే ఒక్క గ్లాసు ఉప్పు నీటితో ఈ పరిహారం చేయండి. ఉప్పు నీరు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ ఉప్పు నీటితో చేసే ప్రతి పరిహారం కూడా అద్భుతంగా ఉంటుంది. ఎంతటి దుష్టశక్తి ప్రభావాన్నైనా తొలగిస్తుంది. ఎందుకంటే నీరు దృష్టి దోషాన్ని తొలగించటంలో చాలా ముందుంటుంది. నీరు అనేది పంచభూతాలలో ఒకటి. నీటితో చేసే ఈ పరిహారం అనేది మన యొక్క జాతకాన్ని మారుస్తుంది, మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తుంది. ఇంతకీ ఈరోజు మరి ఉప్పు నీటితో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. pournami అనేది చాలా విశేషమైనటువంటిది, అరుదుగా వచ్చేటటువంటిది. అలాంటి ఈ pournami రోజున ఉప్పు నీటితో చేసే ఈ పరిహారం అనేది మన చుట్టూ ఉండే మన కంటికి కనిపించకుండా రకరకాల సమస్యలకి కారణం అయ్యే దుష్టశక్తి ప్రభావాన్ని తొలగిస్తుంది. అంతేకాదు మన జాతకంలో ఉండే ఎంతటి దరిద్రాన్నైనా పోగొడుతుంది. మరి ఈరోజు రాత్రి 12 గంటల లోపే చేయాలా అంటే అవును, రాత్రి 12 గంటల లోపు మాత్రమే చేయాలి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా రాత్రి పనులన్నీ పూర్తి చేసుకుని నిద్రిస్తున్నాము అనే సమయంలో మాత్రమే చేయాలి. అప్పుడు చేస్తేనే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది పొందుతారు. అయితే అదేవిధంగా మరి ఈరోజు ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఈరోజు పరమశివుణ్ణి పూజించాలి. హోలీ అనేది భారతదేశంలోనే గొప్ప పండగ. అలాంటి హోలీ అనేది సోమవారంతో కలిసి రావటం అనేది విశేషం. మరి ఇలా సోమవారంతో కలిసి వచ్చినటువంటి ఈ హోలీ రోజున మనం ఒక్క గ్లాసు ఉప్పు నీటితో ఇలా చేయాలి. నీరు అనేది పరమశివునికే కాదు, లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. నీటిని సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. అందుకే మనం ఎప్పుడైనా దృష్టిని తొలగించుకోవాలి అన్నా ముందుగా మనం నీటినే ఉపయోగిస్తూ ఉంటాము. నీటిలో ఉప్పుని వేసి ఆ ఉప్పుని తల చుట్టూరా తిప్పి అంటే దూరంగా విసిరివేస్తూ ఉంటాము. అలా చేయటం వల్ల మన ఇంట్లోకి చెడు శక్తులు రాకుండా ఉంటాయి. మనకు తగిలిన దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. అలాంటిది ఈరోజు pournami, అలానే somavaram కాబట్టి ఈరోజు అందులోనూ ఈరోజు హోలీ కూడా. హోలీ రోజున దృష్టి తీసేసినా సరే అది చాలా తొందరగా తొలగిపోతుంది. ఇంట్లో ఉండే పిల్లలకైనా పెద్దవారికైనా దృష్టి దోషాలు తొలగిపోవాలి అంటే హోలీ రోజున దృష్టిని తీయాలి. ఇక ఈ హోలీ రోజు నుండి మన కష్టాలు తొలగిపోయి జాతకంలో ఉండే కఠినమైన దరిద్ర బాధలు అయినా అంటే మనకు శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు అయినా తొలగిపోయి ఖచ్చితంగా జీవితంలో అనుకున్నది అనుకున్న విధంగా సాధించగలుగుతాము. అయితే మరి ఉప్పు నీరు అనేది మన చుట్టూ మన కంటికి కనిపించకుండా గాలిలో ఉండే నెగిటివిటీని లాగేసుకుంటుంది. అలాగని చెప్పి మనం కూరల్లో వాడే సన్నము ఉప్పు ఉంటుంది కదా, సాల్ట్, దానిని వాడితే ఎలాంటి ఫలితం ఉండదు. ఖచ్చితంగా మనం లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి సముద్రపు ఉప్పుని మాత్రమే వాడాలి. అంటే దొడ్డుప్పుని మాత్రమే వాడాలి. ఆ దొడ్డుప్పు మాత్రమే మన కష్టాలను తొలగించి డబ్బుని ఆకర్షిస్తుంది. మనకు దొడ్డుప్పుని పడుకునే ముందు రాగి చెంబులో నింపి ఆ చెంబుని మన ఇంట్లో అంటే బెడ్రూమ్లో మనం పడుకున్నప్పుడు బెడ్రూమ్లో మంచం కింద కానీ లేదా ఏదైనా ఒక ప్రదేశంలో బెడ్రూమ్లో ఏదైనా ఒక మూలన పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మన చుట్టూ ఉండే చెడు గాలి అనేది తొలగిపోతుంది. అంతేకాదు మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అందువల్ల మన జాతకంలో ఉండే దోషాలు తొలగిపోవటం జరుగుతుంది. ఇక దొడ్డుప్పు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి దొడ్డుప్పుతో ఏ పరిహారాలు చేసినా ఖచ్చితంగా మంచి ఫలితం రావటమే కాదు, తక్షణమే ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఆర్థికంగా ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. అలాంటిది ఉప్పు నీరు రెండూ కలిస్తే ఇక మన దరిద్రం అనేది ఒక్క క్షణంలో తొలగిపోతుంది. అంతేకాదు దరిద్రం అనేది తొలగిపోయి ధనం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇక మన ఎంతటి దరిద్ర జాతకులు అయినా సరే ఎన్నో రోజుల నుండి ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి అని ఎన్నో పనులను మొదలుపెట్టిన ఆ పనులన్నీ వెనకబడిపోయి పనుల్లో విజయం కలగక రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ అంటే మనం రకరకాల కష్టాలతో శూన్యంగా మిగిలిపోతూ ఉంటాము. అలాంటివన్నీ కూడా ఈ రోజుతో తొలగించుకోవచ్చు. ఉప్పు నీరు చాలా పవిత్రమైనటువంటిది. ఉప్పు నీరుని రాత్రి పడుకునే ముందు ఈ విధంగా చేసి మీ బెడ్రూమ్లో మీ తల పైభాగంలో పెట్టుకోండి. అయితే దీనికోసమని మీరు ఖచ్చితంగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఆ గాజు గ్లాసులో ఉప్పుని వేయండి. దొడ్డుప్పుని వేసి అందులో నీటిని పొయ్యండి. అలా దొడ్డుప్పుని వేసేసి నీటిని పోసి ఆ గాజు గ్లాసుని మీ యొక్క తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. అయితే మీరు ఈ పరిహారం అనేది ఈరోజు రాత్రి పడుకునే ముందు చెయ్యండి. ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకుని రాత్రి పడుకునే ముందు మాత్రమే ఈ పరిహారాన్ని చెయ్యండి. అయితే ఈ పరిహారాన్ని చేశాక మీరు నమ్మకం ఉంచండి, ఖచ్చితంగా మాకు మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది, మా కష్టాలు తొలగిపోతాయి అని పూర్తిగా మీ యొక్క భారాన్ని పరమశివునిపై ఉంచేయండి. ఇలా ఉంచి మీరు మీ యొక్క పరిహారాన్ని పూర్తి చేసుకోండి. తరువాత మీ కష్టాలు తొలగిపోవాలి, జాతక దోషాలు తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి.
అలా నమస్కరించుకొని ఈ గాజు గ్లాసులో ఉప్పు అలానే నీరుని పోసి అలానే ఇంకొక రూపాయి కాయిన్ని కూడా తీసుకోండి. ఈ రూపాయి కాయిన్ అనేది మీకు డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించి ధనాన్ని ఆకర్షించడం జరుగుతుంది. అందుకోసమని ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. అలా తీసేసుకొని మీ తల చుట్టూరా ఆ రూపాయి కాయిన్ని కూడా 7 సార్లు తిప్పుకొని మీ యొక్క గుప్పెట్లో రూపాయి కాయిన్ని పెట్టుకోండి. అలా పెట్టేసుకొని ఓం నమః శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని 9 సార్లు లేదా 11 సార్లు జపించండి. ఆ తరువాత ఆ రూపాయి కాయిన్ని పట్టుకొని మీ యొక్క కోరికలు, సమస్యలు ఏమున్నా సరే చెప్పుకోండి. అవి తొలగిపోవాలి అని మనశ్శాంతిగా రూపాయి కాయిన్ని మీ చేతిలో పట్టుకొని ప్రశాంతంగా మనశ్శాంతిగా సాక్షాత్తు ఆ భగవంతునితోనే మీ కష్టాన్ని చెప్పుకుంటున్నట్టుగా మీరు మీ కష్టాలను చెప్పుకోండి. అలా చెప్పేశాక మీ యొక్క దరిద్రం అనేది తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. ఇలా చేసేసి ఆ రూపాయి కాయన్ని కూడా ఉప్పు నీటిలో వేయండి. అలా వేసి నిద్రించండి. ఈ పరిహారం ఖచ్చితంగా పనులన్నీ పూర్తి చేసుకొని ఇక నిద్రిస్తాము మేము అనుకునే సమయంలో మాత్రమే చేయండి. ఇలా చేసేసి నిద్రించండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక మీకు తెలియని ఒక పాజిటివ్ శక్తి అనేది వస్తుంది. మీలో ఒక ధైర్యం అనేది వస్తుంది. ఇక ఏదైనా సాధించగలం అనే ఒక నమ్మకం కూడా కలుగుతుంది. ఇలా ఒక పాజిటివ్ సింప్టమ్స్ అనేవి మీకు మీ ఉదయం లేచేసరికే కనిపిస్తాయి. రాత్రికి రాత్రే మీ దరిద్రం అంతా తొలగిపోతుంది. ఇక దశ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. డబ్బు సంపాదించడం అంటే సంపాదించే మార్గాలు కనిపించడం. ఇలా సంపాదించే మార్గాలు కనిపిస్తే చాలు, ఇక వాటి నుండి మనం మన కష్టాన్ని, మన యొక్క ఆలోచనని, తెలివి, ధైర్యాన్ని అన్నీ కూడా ఉపయోగించి అందులో మనం విజయాన్ని సాధించాలి. అంతే, ఇదే అసలైనటువంటి అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఏమీ కష్టపడకుండా వచ్చిన డబ్బు అది మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళిపోతుంది. కాబట్టి మన కష్టార్జితం సంపాదించినటువంటి డబ్బు ఎల్లవేళలా మనతో పాటు ఉంటుంది. ఇక ఇలా మనకు సంపాదించే మార్గాలు కనిపించి చేసే ప్రతి పనిలో అద్భుతమైన విజయం ఉంటే చాలు, ఇక అంతకు మించిన అదృష్టం లేదు. కాబట్టి మీ దరిద్రం అంతా తొలగిపోయి ఎన్నో అవకాశాలు మీ కళ్ళ ముందుకి వస్తాయి. మీరు కూడా ఏదైనా సాధించాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఉంటారు, ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఈ విధంగా చేసేసి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి, అంటే రేపు మంగళవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ తరువాత ఎడమ చేయితో ఆ గాజు గ్లాసుని తాకండి. అలా తాకేసి ఆ నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో పొయ్యండి. అందులో వేసిన రూపాయి కాయిన్ని శుభ్రంగా కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ సంపద అంతకంతా పెరుగుతూ వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఈరోజే హోలీ, అలానే somavaram pournami రాత్రి 12 గంటలలోపు ఒక్క రూపాయి ఉప్పుతో ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.